మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా Nereducharla పట్టణం Nereducharla లోని వ్యవసాయ మార్కెట్ కార్యాలయం ఎదురుగా ప్రధాన రహదారి పక్కన విద్యుత్ స్తంభం పక్కకు ఒరిగిపోయి ప్రమాదకరంగా మారి ప్రజలకు ముప్పు పొంచి ఉందని, స్తంభం ఎప్పుడు కింద పడిపోతుందో తెలియని పరిస్థితి ఏర్పడిందని స్థానికులు వాపోతున్నారు. ఈ పక్కనే పోలీస్ స్టేషన్, తహసీల్దార్, మండల ప్రజా పరిషత్ తదితర ప్రభుత్వ కార్యాలయాలు కూడా ఉన్నాయని, పక్కనే పంట పొలాలు సైతం ఉండడంతో నిత్యం ఈ రహదారి వెంట ప్రజలు రాకపోకలు సాగిస్తుండడంతో ఎప్పుడు ప్రమాదం జరుగుతుందో తెలియక ఆందోళన చెందుతున్నారు. రోజూ విద్యుత్ అధికారులు, Electricity Authorities చూస్తున్నా ఎలాంటి చర్యలు తీసుకున్న దాఖలాలు లేవని ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా విద్యుత్ అధికారులు వెంటనే స్పందించి ఎలాంటి ప్రమాదం సంభవించకముందే స్తంభానికి మరమ్మతులు చేపట్టాలని కోరుతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.